శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక మాట అంటారు, ఈ మూ లోకంలో మూగవాడెవడు, అలాగే అంధుడైనటువంటి వాడు ఎవరు, అలాగే చెవిటివాడెవరు అనే ప్రశ్నలకు సమాధానం చెబుతూ ఒక మాట చెబుతారు. మూగవాడు అంటే మాట రానివాడు కాదు మూడ మూగవాడు అని అంటే ఇంకొకడు తప్పుడు మార్గంలో వెళుతున్నాడు అని తెలిసి కూడా మాట్లాడకుండా ఎవడైతే ఉంటాడో వాడు నిజమైన మూగవాడు. అలాగే చెవిటివాడంటే ఎవడికి ఇంకోటి మాట్లాడేది వినిపించదో వాడు కాదు చెవిటివాడు అని అంటే. ఇంకొకడు చెబుతున్నటువంటి మంచి విషయాలను ఎవడైతే తెలుసుకోడో వినడో వాడు నిజమైనటువంటి చెవిటివాడు అని దానికి సమాధానం చెబుతారు. అలాగే అంధుడంటే ఎవరికైతే కళ్ళు కనిపించవో వాడు అంధుడు కాదు. ఈ ప్రపంచం ఎవరికైతే కళ్ళతో తెలి చెప్పినప్పటికీ అన్నీ తెలిసినప్పటికీ ఎవడైతే తప్పుడు పనులను చేస్తాడో వాడు నిజమైనటువంటి అంధుడు అని శంకర భగవత్పాదాచార్యులు వారు అంత గొప్పగా ఉపదేశం చేశారు. కాబట్టి గురువు శిష్యుడి యొక్క హితాన్ని మనస్సులో పెట్టుకొని దృష్టిలో ఉంచుకొని శిష్యుడికి అనేక ఉపదేశాలను చెయ్యాలి. శిష్యుడైనటువంటి వాడు గురువు చెప్పినటువంటి ఉపదేశాలను ఎంతో భక్తితో స్వీకరించి వాట్లను అనుష్ఠానం చెయ్యాలి. మంచి సంస్కారవంతుడై గురువు యొక్క ఉపదేశంతోనే, గురువు యొక్క మార్గదర్శనంతోనే ఈ సంస్కారం అనేది మనకి లభిస్తుంది. కాబట్టి అటువంటి సంస్కారాన్ని పొంది మన యొక్క జన్మను కృతార్థం చేసుకోవాలి.